Praise the Lord. ప్రియులారా, ఈ దినము దావీదు కీర్తన 128 5వ వచనంలో నుండి ఇవ్వబడినటువంటి దేవుని యొక్క వాగ్దానాల్లో ఒక వాగ్దానము, సీయోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అనే మాటను ఇక్కడ మనము చూడగలుగుతా ఉన్నాం. అందుకే సీయోను ప్రత్యేకమైనటువంటి స్థానము ఈ పదానికి దావీదు యొక్క కీర్తనలో మనము చూడవచ్చు. అంత మాత్రం కాకుండా మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా దేవుని కొండ, సీయోను కొండ అనే మాటను కూడా మనం చూడవచ్చు. ఇది ఒక ప్రత్యేకమైన కొండగా లేదా కోటగా యెరూషలేములో మరి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. A dwelling place of God spiritually when we compare, మనం ఆత్మీయంగా చూస్తే ఇది దేవుడు ఉండేటువంటి, ప్రభువు ఉండేటువంటి ఆ యొక్క స్థలముగా మనము చూడవచ్చు. అది ఒక హెవెన్లీ సిటీగా, representing God's people and kingdom, దేవుని యొక్క ప్రజలు, దేవుడు ఉండేటువంటి స్థలముగా మనము చూడవచ్చు. పిల్లరా, ఈ కీర్తనలన్నీ కూడా మనకు దేవుని యొక్క సృష్టిని, అంత మా సృష్టితో ప్రభువుకున్నటువంటి సంబంధము, ఆ ప్రపంచంలో ఉన్న దేశాలతో ప్రభువుకున్నటువంటి సంబంధము, అంత మాత్రమే కాకుండా తన ప్రజలు తన యందు విశ్వాసం ఉంచిన వారితో దేవుడు ఎంత శక్తివంతుడో, ఆయన ఎంత జాలిగలటువంటి తండ్రిగా ఉన్నాడో, ఆయన యొక్క వాక్యమును అనుసరించి, ఆయనలో ఆజ్ఞ అనుసరించి జీవించే వారితో ఆయన వాగ్దానాలు ఎంత నమ్మకంగా నెరవేర్చేటువంటి దేవుడుగా ఉన్నాడో ఈ కీర్తనలో మనము చూడవచ్చు. అంత మాత్రమే కాకుండా ప్రియులరా, మరి ఆయన ప్రజలు ఆయన యందు ఉంచేటువంటి విశ్వాసము, దేవుని విశ్వాసము గురించి, ప్రజల యొక్క కొన్ని పర్యాయములు వారికి ఉన్న సందేహాలు, అపనమ్మకాల గురించి ఈ కీర్తన మాట్లాడుతుంది. అంత మాత్రం కాకుండా దేవుని ప్రజల యొక్క విజయాన్ని గురించి కూడా ఈ కీర్తన మాట్లాడుతుంది. అంత మాత్రం కాకుండా దేవుని ప్రజల యొక్క కొన్ని పర్యాయములు ఓటమి, వారి పతనము, వారి యొక్క పాప స్థితిని, తర్వాత వారు ఒప్పుకోవడం, తర్వాత వారు క్లెన్స్ చేయబడడం, తర్వాత ప్రభు వారిని క్షమించేటువంటి అనుభవం, సమకూర్చేటువంటి అనుభవం, తర్వాత ఈ కీర్తనలు దేవుని ప్రజల యొక్క నిరీక్షణ గురించి, అంత మాత్రం కాకుండా their glorious future God has promised in the Psalms.
ప్రభు తన ప్రజలకు ఉన్నటువంటి మహిమాయుక్తమైన మహోన్నతమైన ఆ యొక్క భవిష్యత్తు ప్రణాళిక గురించి కూడా ప్రభు ఈ యొక్క కీర్తనలో మాట్లాడడం విశేషముగా మనము గమనించవచ్చు. ప్రియులారా, మరి ఈ యొక్క కీర్తన యాత్రా కీర్తనగా చూస్తూ ఉన్నాం. వారు ప్రయాణాల్లో ఆ యొక్క మార్గ మధ్యంలో ప్రభువును ఆరాధించుట మనం వింటూ వచ్చిన రీతిగానే చాలా పర్యాయములు యెరూషలేములో జరిగేటువంటి పండుగల్లో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పండుగలను వారు ఆచరించడానికి కావచ్చు, అక్కడ యెరూషలేములో వారు కనబడడానికి కావచ్చు, వారు వెళ్ళినటువంటి స్థలంలో నుండి తిరిగి యెరూషలేమునకు రావడంలో, వారు యెరూషలేముకు వచ్చి వారు ప్రభువును ఆరాధించే విషయంలో కావచ్చు, ఆ పండుగలను జరిపే విషయంలో కావచ్చు, మార్గ మధ్యంలో వారు ఉన్నటువంటి సందర్భాల్లో పాడినటువంటి పాటలుగా ఈ కీర్తనను మనం చూస్తూ ఉన్నాం. ఈ 6 వచనాల ఈ దావీదు కీర్తన 128లో ఒక కుటుంబం గురించి ప్రభు మాట్లాడుతున్న ప్రాముఖ్యంగా మొదటి వచనంలో రాయబడుతూ వచ్చిన రీతిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. అంటే మొట్టమొదటి universal promise, it is has a universal promise. యెహోవా యందు భయభక్తి, those who are fearing in the Lord, those who are walking in his ways, ఆయన త్రోవల్లో ఆయన యందు భయభక్తుల వారి మీద ఆయన త్రోవలు నడుచు వారందరూ కూడా ఎలాంటి వారంటే they are the people of blessed people. వారు ఆశీర్వదించబడిన వారు, వారు ధన్యులు అనే మాట చూస్తున్నాం. రెండవ వచనం వచ్చేసరికి నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు. ఈ త్రోవల్లో ఈ యొక్క ఆయన మార్గాలు నడిచే వారి యొక్క చేతుల కష్టార్జితాన్ని ప్రభు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా ఆయన దీవించేవాడు, ఆయన బ్లెస్ చేసేటువంటి వాడు. Abundantly God will bless their property. వారికి ఉన్నటువంటి లేకపోతే వారికి ఉన్నటువంటి స్థితిగతులు కావచ్చు, వారికి ఉన్నటువంటి దేవుడు అనుగ్రహించిన ఐశ్వర్యం కావచ్చు, ఏదైనా ప్రభు రెండవ వచనంలో దావీదు కీర్తన 128 రెండవ వచనంలో ప్రభు వాటిని ఆశీర్వదించి దీవించేటువంటి దేవుడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవ వచనం రాయబడింది, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావళి వలె ఉండును. ఇక్కడ మొట్టమొదటిగా రెండవదిగా చూస్తే ఒక కుటుంబం గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఫ్యామిలీ, అక్కడ భార్య, భర్త, పిల్లలు, వారి యొక్క ఆశీర్వాదం, వారి దీవెన గురించి మాట్లాడుతున్నాడు. నాలుగో వచనం రాయబడింది, యెహోవా యందు భయభక్తి గలవాడు ఈలాగున ఆశీర్వదించబడును. ఈలాగున, ఎలాగున అనే మాట మనం క్వశ్చన్ వేసుకుంటే ఇక రాయబడింది, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగున ఆశీర్వదించబడింది. ఎలాగు ప్రభు ఆశీర్వదించేవాడంటే ఐదవ వచనం రాయబడింది, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. It is no Talking about the future blessing. యెహోవా నిన్ను ఆశీర్వదించును అనే మాట చూస్తున్నాం. ఇదే సీయోను కొండగా మనం చూస్తున్నాం. దావీదు ఆ కొండగా, దావీదు ఆ పట్టణముగా మనం చూస్తున్నాం. ఆ ఇస్రాయల్ భూభాగంలో ఉన్నటువంటి ఒక కోటగా మనము ఈ యొక్క ప్రాంతాన్ని మనం చూస్తే, ఈ నిత్యత్వంలో మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు రాజుల రాజు, ప్రభుల ప్రభు, ఆయనకు మనకున్నటువంటి అనుబంధం. ఈ ఆశీర్వాదాల్లో అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. భౌతికమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి, తాత్కాలికమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి, నిత్యత్వముతో కూడినటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి, క్షయమైపోయేటువంటివి ఉన్నాయి, అక్షయమైపోయేటువంటివి ఉన్నాయి ఈ లోకంలో. అయితే ప్రభు మనకు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదమును ఎవరు కూడా దొంగిలించరు. No one cannot steal that Lord Jesus Christ blessing us from the heavenly places. నిత్యత్వం నుండి, పరలోకం నుండి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు <clears throat> మనకి ఇచ్చినప్పుడు ఏ దొంగ వాటిని దోచుకోలేని విధముగా, ఎవరు చెరపలేని విధముగా, ఎవరు ఆపలేని విధముగా. If God open the doors, no one cannot stop the blessings. ప్రభు మనను ఆశీర్వదించాలని ఆయన ఇష్టపడినప్పుడు నిజముగా ఆ ఆశీర్వాదమును ఆపడానికి ఎవరికి శక్తి లేనే లేదు, లేనే లేదు, లేనే లేదు. అందుకే మనము దావీదుకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసి, when we see Ephesians chapter 1 verse 3, blessed us with every spiritual blessing in the heavenly. ప్రతి ఆశీర్వాదం, ఆయన ఆశీర్వదించినటువంటి ప్రతి ఆశీర్వాదం కూడా ఎక్కడి నుండి వస్తుందంట? హెవెన్లీ ప్లేసెస్, నిత్యత్వములో నుండి, పరలోకంలో నుండి ఆయన మనకిచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం చూడవచ్చు. ఆయన మనను ఎన్నుకు.